Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పింఛనుదారులకు శుభవార్త, హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ, పెన్షనర్లకు ఇక పండగే అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఇది తెలుసుకునే ముందు నిన్న మనకి తెలంగాణ హైకోర్టు అనేది ఒక ఉత్తర్వులు అనేది జారీ చేయడం జరిగింది. ముందుగా ఆ కాపీని చూడండి మిత్రులారా. ఇక్కడ చూసినట్లయితే డేట్ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఇక్కడ High Court for the State of Telangana Hyderabad అని చెప్పి స్పష్టంగా ఉంది. ఈ జీవోలో ఉన్నటువంటిది ఈ ఎల్లో కలర్లో ఉన్నటువంటి మ్యాటర్ చూసినట్లయితే considering the orders of these courts in C W అంటే సిడబ్ల్యూపి అంటే రిట్ పిటిషన్ మిత్రులారా, ఆ నెంబర్ మెన్షన్ చేస్తూ ఇక్కడ చూసినట్లయితే of two thousand twenty four తర్వాత respectively till the next of hearing no recovery to the sorry no recovery to be made from the commuted pension of the petitioners without leave of the court. అంటే ఇక్కడ స్పష్టంగా ఏమని చెప్పిందంటే నెక్స్ట్ ఈ కేసు తదుపరి వాయిదా వచ్చేంత వరకు, విచారణ జరిగేంత వరకు, అంటే నెక్స్ట్ విచారణ జరిగేంత వరకు ప్రస్తుతానికి మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ ఈ కమిటెడ్ వాల్యూ అనేది రికవరీ చేయవద్దు అని చెప్పి ఇక్కడ స్పష్టంగా పేర్కొనడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు మనం అసలు విషయానికి వచ్చినట్లయితే, అంటే ఆ కోర్టు ఇచ్చినటువంటి సారాంశం ఏంటంటే, మనకిక్కడ గమనించినట్లయితే గతంలో కొన్ని రాష్ట్రాలు మిత్రులారా, పంజాబు, హర్యానా, యూపీ, కేరళ, న్యూఢిల్లీ ఇలాంటి రాష్ట్రాలు ఈ కమ్యూటేషన్కి సంబంధించి కోర్టులో కేటు కేసు వేసి ఆ కేసు కారణంగా ఆ కోర్టు కేసు గెలిచిన తర్వాత ఎవరైతే పిటిషన్దారులు వేశారో వాళ్ళందరికీ కమ్యూటేషన్ని ఇక రికవరీ చేయకుండా ఆపటం జరిగింది. అంటే పదిహేను సంవత్సరాలు కమిటెడ్ వాల్యూ రికవరీ చేయాల్సి ఉంటే దాన్ని వడ్డీ రేట్లు తగ్గినందు కారణంగా ముందుగానే మనము ఆ యొక్క అమౌంట్ చెల్లిపోతుంది కాబట్టి ఇక రికవరీ చేయవద్దని చెప్పి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆయా వాటికి సంబంధించిన హైకోర్టులు తీర్పునివ్వటం దరిమిలా నిన్న తెలంగాణ హైకోర్టులో కూడా కొంతమంది పిటిషన్దారులు గతంలో వేసినటువంటి ఆ పిటిషన్కి మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ ఇక తదుపరి విచారణ జరిగే వరకు వారికి ఆ యొక్క కమ్యూటేషన్ వాల్యూను రికవరీ చేయవద్దు అని చెప్పి స్పష్టంగా నిన్న ఇచ్చినటువంటి జీవోలో పేర్కొనడం జరిగింది మిత్రులారా. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లు కూడా ఈ కమ్యూటేషన్కి సంబంధించి ఎవరైనా కూడా కోర్టులో కనుక ఫీల్డ్ వేసినట్లయితే ఈ కేసును అంటే ఇప్పుడు తీర్పులు ఇచ్చినటువంటి వివిధ రాష్ట్రాల హైకోర్టులు ఆ యొక్క తీర్పుల్ని మెన్షన్ చేస్తూ కనుక హైకోర్టుకు వెళ్ళినట్లయితే ఆ పిటిషనర్లకి ఖచ్చితంగా ఈ కమిటెడ్ వాల్యూ అనేది రికవరీ చేయకుండా ఆగటం జరుగుతుంది. ఒకవేళ రికవరీ చేసినటువంటి కమిటెడ్ వాల్యూ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి పదిహేను సంవత్సరాలు పూర్తిగా రికవరీ చేసినటువంటి వ్యక్తులకు ఎంతైతే అమౌంట్ తిరిగి రావాల్సి వస్తుంది, ఉదాహరణకి ఇక్కడ మెన్షన్ చేసినట్టు మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఒక్కొక్కరికి రావాల్సి ఉంటుంది. వారి యొక్క పెన్షనర్ యొక్క బేసిక్ని బట్టి ఆ రికవరీ చేసినటువంటి అమౌంట్ అవన్నీ కూడా తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా సంఘ నాయకుల్ని ఆ మా ఆ సంఘ నాయకులతో మాట్లాడి ఆ విధంగా పిటిషన్ వేయగలరని చెప్పి ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది మిత్రులారా.